పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ముస్లిమ్స్కి ఇల్లు, ఇది నూటికి నూరు శాతం నిజమే. ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో ఉన్న ఇల్లు తిరుమల క్షేత్రంలో బాలాజీ నగర్లో డోర్ నంబర్ వెయ్యిన్ని ముప్పై నాలుగు షఫీ పేరుతో ఉన్నది. ఇదిగో సాక్ష్యం. ఒక్కసారి టీటీడీ వారు ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడో తేదీని ఇచ్చిన ఫైనల్ నోటీస్ను చూడండి. ఇక్కడ సీరియల్ నెంబర్ ఇరవై ఎనిమిది, బాలాజీ నగర్ టెన్మెంట్ నెంబర్ వెయ్యిన్ని ముప్పై నాలుగు, name of the original allotment name Shafi S. చూశారు కదండి హిందువులారా, వెంకటేశ్వర స్వామి భక్తులారా, టీటీడీ వారు తిరుమల క్షేత్రంలో నివసించే వారికి ఇచ్చిన ఫైనల్ నోటీసులో ఉన్న వెయ్యిన్ని ముప్పై నాలుగు ఇంటి రహస్యం. ఆ ఇల్లు ముస్లిం వ్యక్తి షఫీ అనే వ్యక్తికి ఇచ్చినట్లు టీటీడీ వారే ఒప్పుకున్నారు. అసలుకి అల్లా ఒక్కడే దేవుడు, అల్లా తప్ప వేరే వారెవరు పూజించుటకు తగరు అని చెప్పే ముస్లిం మతస్థులకు ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రంలో ఏంటి పని? టీటీడీ వారు ఎలా ఒక ముస్లింలకు ఇల్లులు కేటాయిస్తారు? అసలుకి నిజంగా టీటీడీ హిందూ ధార్మిక సంస్థేనా అనే అనుమానం కలుగుతుంది. ఇప్పటికైనా హిందూ ధార్మిక సంస్థ అయిన టీటీడీ వారు తిరుమల క్షేత్రంలో ఇతర మతస్థులకు ఇచ్చిన ఇల్లుల్ని, షాపుల్ని వెంటనే మూసేయాలి. లేదంటే మహా ఉద్యమం తప్పదని తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.